తిరుపతిలో టీడీపీ మినీ మహానాడు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి టీడీపీ ఇన్ఛార్జి సుగుణమ్మ పాల్గొన్నారు. 2024 ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థికి 62,000కు పైచేలకు మెజార్టీ సాధించామని సుగుణమ్మ అన్నారు. ఏడాది కాలంలో ప్రభుత్వం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది అన్నారు. తిరుపతి నగరాన్ని అన్ని హంగులతో అందంగా తీర్చిదిద్దామన్నారు. తిరుపతిని పోస్టర్ రహిత, యాక్సిడెంట్ రహిత, గ్రీనరీ నగరంగా తీర్చిదిద్దామన్నారు.
నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. దానిలో భాగంగానే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీ అత్యంత విజయవంతంగా ఎలక్షన్లో నెగ్గిన తర్వాత మహానాడుని అత్యంత వైభవంగా ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో మే 27, 28, 29 తారీఖుల్లో కడప నగరంలో దీన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ముందస్తుగా మినీ మహానాడు నిర్వహించుకొని ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల గురించి కానీ, అభివృద్ధి కార్యక్రమాల గురించి కానివ్వండి, కార్యకర్తల సంక్షేమం గురించి కానివ్వండి, మనము తెలుసుకొని ప్రతిపాదనలు చేసి మరి ఆమోదం తెలిపే విధంగా మహానాడులో మనం ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈరోజు తిరుపతి నగరంలో 22 మే నెల 25 తిరుపతి నగర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మినీ మహానాడు నిర్వహించుకోవడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి